నువ్వు నిద్రలో భయపడినప్పుడు నీ నుదుటి మీద విభూతి పెట్టినటువంటి బొటనవేలు, నువ్వు అన్నం తినకపోతే బెంగ పెట్టుకుని నీకు చందమామని చూపించి పాటలు పాడి నీకు అన్నం పెట్టిన అమ్మ, నీకు పాలిచ్చిన అమ్మ, నీకు ఒంట్లో బాగుండకపోతే మొక్కుకుని ఉపవాసాలు చేసిన అమ్మ, నువ్వు వృద్ధిలోకి రావాలని తీర్థయాత్రలు చేసిన అమ్మ, నీకు 5 మార్కులు తక్కువ వచ్చి తండ్రి దెబ్బలాడితే కళ్ళ నీళ్ళొత్తుకున్న అమ్మ, అటువంటి అమ్మ రుణం నువ్వేమిచ్చి తీర్చుకుంటావు? అమ్మా అని పిలవడమే రుణం తీర్చుకోవడం. అటువంటి అమ్మ ఎటువంటి కారుణ్యమూర్తియో, ఏం చూసి అమ్మ మిమ్మల్ని అంత కష్టపడి పెంచింది? కేవలం తనూభవ తనూభవునాత్మనిల్పి అంటారు. ఆ నాభి సంబంధం తెగిపోవచ్చు బయటికి వచ్చిన తర్వాత, ఆ హృదయ సంబంధం మాత్రం తెగిపోదు. తను అంటకాగిపోయింది బతికున్న నాళ్ళు భర్తతో, కానీ తన శరీరం వదిలిపెట్టేసే ముందు మాత్రం ఆ కొడుకుల్ని చూస్తూ కొడుకుల ఒళ్ళో తలపెట్టుకు చచ్చిపోవాలనుకుంటుంది. భర్త పక్కనున్నా.